నమస్కారం మిత్రులారా, Telugu mysteries ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది భారతదేశానికి తిరిగి వచ్చిన ఆ బంగారు ఖజానా గురించి. ఇది ప్రపంచాన్నే ఆశ్చర్యానికి గురిచేసింది. నిజంగా భారతదేశానికి 100 టన్నులు కాదు, 214 టన్నులకు పైగా బంగారం తిరిగి వచ్చిందా? అలాగే ఒడిస్సాలో లభించిన బంగారు నిల్వలతో భారత్ మళ్లీ బంగారు పక్షిగా మారగలదా? ఈ ప్రత్యేక నివేదికలో ఈ గోల్డ్ మిషన్ వెనుక ఉన్న పూర్తి నిజం, చరిత్ర, అలాగే ప్రధాని మోదీగారి గోల్డ్ పాలసీ గురించి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి. తద్వారా దేశ విదేశాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం ముందుగా మీకు చేరుతుంది. మిత్రులారా, ఇటీవల వార్తల్లో RBI విదేశాల్లో ఉంచిన భారత బంగారాన్ని తిరిగి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడైంది. మరియు భారీగా బంగారం భారత్కు చేరింది కూడా. మీడియా నివేదికల ప్రకారం 100 టన్నుల బంగారం తిరిగి తీసుకువచ్చారని చెప్పారు. కానీ RBI అధికారిక గణాంకాల ప్రకారం సెప్టెంబర్ 2022 నుంచి సెప్టెంబర్ 2024 వరకు మొత్తం 214 టన్నుల బంగారం భారత్కు తిరిగి వచ్చింది. ఇది నిజంగా చారిత్రాత్మకమైన విషయం. ఎందుకంటే ఇంత పెద్ద పరిమాణంలో బంగారం ఒకేసారి తిరిగి రావడం ఇదే మొదటిసారి. చరిత్రను చూస్తే 1991లో జరిగిన ఆర్థిక సంక్షోభం భారత్కు అతి పెద్ద షాక్లలో ఒకటి. ఆ సమయంలో విదేశీ కరెన్సీ తీవ్రంగా కొరత ఏర్పడింది మరియు బలవంతంగా భారత్ తన బంగారాన్ని గిరవు పెట్టాల్సి వచ్చింది. 67 టన్నుల బంగారం ఇంగ్లాండ్ మరియు స్విట్జర్లాండ్ బ్యాంకుల్లో ఉంచి IMF మరియు వరల్డ్ బ్యాంక్ నుండి లోన్లు తీసుకున్నారు. కానీ ఆ కాలం నుంచి ఇప్పటి వరకు భారత్ చాలా దూరం ప్రయాణించింది. ఈరోజు భారత్ తన బంగారాన్ని తిరిగి తీసుకురాగలిగే స్థాయికి ఎదిగింది మరియు కొత్త గోల్డ్ పాలసీని కూడా అమలు చేస్తోంది. RBI ఇప్పటికే 2022లో ఈ గోల్డ్ రిటర్న్ మిషన్ను ప్రారంభించింది. మొదటగా 10 నుంచి 12 టన్నుల చిన్న చిన్న పంపిణీలు వచ్చాయి. కానీ అసలైన పెద్ద అడుగు 2024లో పడింది. ఏప్రిల్ నెలలో సుమారు 100 టన్నుల బంగారం, అక్టోబర్లో ధనతేరస్కు ముందు మరో 102 టన్నుల బంగారం భారత్కు చేరింది. ఇది 1991 తర్వాత జరిగిన అతిపెద్ద గోల్డ్ రిటర్న్గా భావిస్తున్నారు మరియు దీనిని భారత ఆర్థిక స్వాతంత్ర్యానికి చిహ్నంగా చూస్తున్నారు. ప్రస్తుతం RBI వద్ద మొత్తం 879 టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి. అందులో 613 టన్నులు భారత్లోనే భద్రంగా ఉంచబడ్డాయి మరియు ఇంకా 224 టన్నులు విదేశాల్లో ఉన్నాయి. విదేశాల్లో కొంత బంగారం ఉంచడం వ్యూహాత్మకంగా అవసరం, ఎందుకంటే అంతర్జాతీయ వాణిజ్యంలో సౌలభ్యం కోసం మరియు గ్లోబల్ లావాదేవీలకు లిక్విడిటీ కోసం అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, RBI ఈ నిర్ణయం ఇప్పుడే ఎందుకు తీసుకుంది? కోవిడ్ మహమ్మారి తర్వాత మరియు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అస్థిరత పెరిగింది. అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు బలహీనపడ్డాయి మరియు బంగారం ధరలు భారీగా పెరిగాయి.
ఈ పరిస్థితుల్లో RBI బంగారాన్ని విదేశాల్లో ఉంచడం కంటే భారత్లోకి తీసుకురావడం భద్రమని నిర్ణయించింది. ఇదే సమయంలో ప్రధాని మోదీ గారు కూడా బంగారానికి సంబంధించిన ఒక పెద్ద వ్యూహాన్ని అమలు చేయడం ప్రారంభించారు. బంగారం తిరిగి వస్తున్న వార్తల మధ్యలోనే ఆయన ఆఫ్రికాలోని బంగారు దేశం ఘానాకు వెళ్లారు. ఘానా ప్రపంచంలో 6వ అతిపెద్ద బంగారం ఉత్పత్తి దేశం మరియు ప్రతి సంవత్సరం సుమారు 138 టన్నుల బంగారం ఉత్పత్తి చేస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక ప్రణాళికాబద్ధమైన వ్యూహం.
ఘానాతో సంబంధాలను బలోపేతం చేసి బంగారం వంటి వ్యూహాత్మక లోహాల సరఫరాను భద్రపరచడం భారత్ లక్ష్యం. ఎందుకంటే ఆఫ్రికాలో ఇప్పటికే చైనా భారీగా పెట్టుబడులు పెట్టి బంగారం సరఫరాపై ఆధిపత్యం సాధిస్తోంది. భారత్ ఇప్పుడు ఆ ఖాళీని భర్తీ చేసి చైనాకు గట్టి పోటీ ఇవ్వాలని చూస్తోంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయమేమిటంటే ఘానాలో భారత కంపెనీలు గోల్డ్ మైనింగ్, రిఫైనింగ్ మరియు బంగారం సంబంధిత వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టవచ్చు. దీని ద్వారా భారత్కు ముడి బంగారం నేరుగా ఆఫ్రికా నుంచి లభిస్తుంది మరియు సరఫరా గొలుసు మరింత బలపడుతుంది. ఇప్పుడు ఆ వార్త గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రతి భారతీయుడికి గర్వకారణంగా మారింది. అదే ఒడిషాలో లభించిన బంగారు నిల్వలు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదికల ప్రకారం ఒడిషాలోని అనేక జిల్లాల్లో భారీ బంగారు భండారాలు కనుగొనబడ్డాయి.
సరైన మైనింగ్ జరిగితే సుమారు 50 టన్నుల బంగారం లభించే అవకాశం ఉందని అంచనా. ప్రస్తుతం సర్వే కొనసాగుతోంది మరియు త్వరలో ప్రభుత్వం మైనింగ్ పాలసీని ఖరారు చేయనుంది. ఇది జరిగితే భారత్లో దేశీయ బంగారు ఉత్పత్తి పెరిగి దిగుమతులపై ఆధారపడటం తగ్గుతుంది. ఇది ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఒక పెద్ద అడుగు. ఒడిషా బంగారు నిల్వలు ఎందుకు ముఖ్యమంటే భారత్ ప్రతి సంవత్సరం 800 నుంచి 900 టన్నుల బంగారాన్ని వినియోగిస్తుంది మరియు అందులో 90% దిగుమతుల ద్వారానే వస్తుంది. దేశీయ ఉత్పత్తి పెరిగితే విదేశీ మారకద్రవ్య నిల్వలపై ఒత్తిడి తగ్గుతుంది మరియు ట్రేడ్ లోటు కూడా తగ్గుతుంది. అంతేకాదు, బంగారం రంగం లక్షల మందికి ఉపాధిని కల్పిస్తోంది. ఆభరణాల పరిశ్రమ నుంచి మైనింగ్, బ్యాంకింగ్ వరకు గోల్డ్ ఎకానమీ భారత జీడీపీలో కీలక పాత్ర పోషిస్తోంది. ఇప్పుడు భవిష్యత్తు విషయానికొస్తే భారత్ మళ్లీ బంగారు పక్షిగా మారగలదా అనే ప్రశ్న తలెత్తుతుంది.
నిపుణుల అభిప్రాయం ప్రకారం ఒడిషా వంటి రాష్ట్రాల్లో మైనింగ్ను ప్రోత్సహించి ఆఫ్రికా దేశాలతో వ్యూహాత్మకంగా దిగుమతులను నిర్వహిస్తే భారత్ బంగారంలో ఆత్మనిర్భర్గా మారడమే కాకుండా ప్రపంచ గోల్డ్ ట్రేడ్లో ఒక శక్తిగా ఎదగగలదు. RBI gold return mission, Odisha బంగారు కనుగొన్లు మరియు ప్రధాని మోదీ ఆఫ్రికా వ్యూహం ఇవన్నీ కలిసి భారత్ను ఒక గోల్డెన్ ఫ్యూచర్ వైపు తీసుకెళ్తున్నాయి. చైనా వద్ద సుమారు 280 టన్నులకు పైగా బంగారముంది. మరియు ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే అది ఒక్క కిలో బంగారాన్ని కూడా యూరప్ లేదా అమెరికాలో ఉంచలేదు.
2008 గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ తర్వాత చైనా నిశ్శబ్దంగా తన మొత్తం బంగారాన్ని దేశంలోకి తరలించింది. ఇప్పుడు ప్రపంచం మేల్కొంటున్న సమయంలో చైనా ఇప్పటికే సిద్ధంగా ఉంది. ఇప్పుడు భారత్ కూడా అదే మార్గంలో ముందుకు సాగుతోంది.
1991లో భారత్ తన బంగారాన్ని గిరవు పెట్టినప్పుడు అది ఒక బలహీనతగా కనిపించింది. కానీ 2024లో భారత్ 100 టన్నులకు పైగా బంగారాన్ని తిరిగి తెచ్చినప్పుడు అది బలహీనత కాదు, అది భారత్ బలాన్ని సూచిస్తోంది. ఇప్పుడు భారత్ నమ్మకంపై కాదు, నియంత్రణపై విశ్వాసం పెట్టుకుంటోంది. భవిష్యత్తులో ప్రపంచం మరింత అస్థిరంగా మారితే తన బంగారం తన దగ్గరే ఉండటం అత్యంత అవసరమవుతుంది. ఎందుకంటే నేటి కాలంలో బంగారం కేవలం లోహం కాదు, అది ఒక వ్యూహం, ఒక భద్రత మరియు తూటా లేకుండా దేశాన్ని బలంగా చేసే ఆయుధం లాంటిది. ఇంకొక ఆసక్తికరమైన కోణమేమిటంటే, భవిష్యత్తులో అంతర్జాతీయ వాణిజ్యంలో రూపాయి పాత్రను పెంచాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఏ దేశమైనా మరో దేశ కరెన్సీపై నమ్మకం పెట్టుకోవాలంటే దాని వెనుక బలమైన రిజర్వ్ ఉండాలి. ఇక్కడే బంగారం రూపాయికి ఒక మౌన హామీలా పనిచేస్తోంది. gold reserve ఎంత బలంగా ఉంటే నమ్మకం కూడా అంత బలంగా ఉంటుంది.
భవిష్యత్తులో ప్రపంచం రెండు భాగాలుగా విడిపోవచ్చని కొందరు నిపుణులు భావిస్తున్నారు. ఒక భాగం డాలర్ ఆధారిత వ్యవస్థపై నడుస్తే, మరో భాగం బహుళ కరెన్సీ మరియు బంగారం ఆధారిత ట్రేడ్ వైపు వెళుతుంది. బ్రిక్స్ దేశాల మధ్య జరుగుతున్న చర్చల్లో కూడా బంగారం పాత్రను నిర్లక్ష్యం చేయలేం. ఈ మొత్తం వ్యవస్థలో భారత్ చాలా సంతులితంగా ముందుకు వెళుతోంది. పెద్దగా శబ్దం చేయకుండా తన భవిష్యత్తును భద్రపరుస్తోంది. చివరగా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక దేశం తన బంగారాన్ని తిరిగి తీసుకురావడం కేవలం ఆర్థిక నిర్ణయం మాత్రమే కాదు, అదొక మానసిక సందేశం కూడా.
అంటే ఇకపై మన భవిష్యత్తు తాళాలు ఇతర దేశాల చేతుల్లో పెట్టం అనే సంకేతం. ఇప్పుడు భారత్ తన శక్తిపై తనకే నమ్మకం పెట్టుకుంటోంది. ఈరోజు యుద్ధాలు కేవలం సరిహద్దుల్లోనే కాదు, కరెన్సీ మరియు బంగారు నిల్వల ద్వారానూ జరుగుతున్నాయి. ఇప్పుడు మీకొక ప్రశ్న: భారత్ కూడా చైనాలాగే తన మొత్తం బంగారాన్ని పూర్తిగా తిరిగి తీసుకురావాలా, లేక సమతుల్యతను పాటిస్తూ నెమ్మదిగా ముందుకు సాగాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.